నెల్లూరులో మీడియా సమావేశం రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతంగా తయారు కానుందని భారతీయ జనతా పార్టీ కిషాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షుడు సన్నాఫ్ రెడ్డి సురేష్ రెడ్డి పేర్కొన్నారు మంగళవారం నెల్లూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు దేశవ్యాప్తంగా అతిపెద్ద రాజకీయ పార్టీగా నేడు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందని రాబోయే కాలంలో పార్టీని మరో వింత బలోపేతం చేసి ఒక పోలింగ్ బూత్కు ఇద్దరు క్రియాశీలక సభ్యులను నియమించి క్షేత్రస్థాయిలో పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు పార్టీ సంస్థాగత ఎన్నికలకు ఆరు జిల్లాల రిటర్నింగ్ అధికారిగా తనను నియమించినట్లు తెలియజేశారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఇటీవల తప్పుడు గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు నేడు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా బీజేపీ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుందని తెలియజేశారు త్వరలోనే పార్టీలో సమస్త గత ఎన్నికల నిర్వహణకు రంగం సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి నమామి గంగే రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్ తదితరులు పాల్గొన్నారు పదకొండు కోట్ల ఇరవై లక్షల మంది ఉన్న ఇరవై ఒక్క తారీఖు నాటికి పదకొండు లక్షల పదకొండు కోట్ల ఇరవై లక్షల మంది ప్రైమరీ మెంబర్షిప్ని భారతీయ జనతా పార్టీ చేరుకుంది అయితే ఇంకా చాలా రాష్ట్రాల్లో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్న సందర్భంలో మహారాష్ట్ర కానీ జార్ఖండ్ కానీ హర్యానా కానీ పశ్చిమ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాల్లో ఇంకా మా యొక్క మెంబర్షిప్ ప్రక్రియ సాగలేదు అది కాకుండానే గతంలో ఉన్న మా టార్గెట్ కంటే మించి వాళ్ళ మెంబర్షిప్ జరగడం అనేటువంటిది చాలా సంతోషదాయకం ఆ రకంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రపంచంలోనే పెద్ద కార్యకర్తల సభ్యత్వం కలిగినటువంటి ప్రజాస్వామ్య పార్టీగా మరొకసారి మేము రుజువు చేసుకోవడం జరిగింది సో అట్లనే ఇప్పటికి ఇరవై ఐదో తారీఖు నాటికి మా యొక్క మెంబర్షిప్ అన్ని రాష్ట్రాల్లో పూర్తయింది యాక్టివ్ మెంబర్షిప్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ యాక్టివ్ మెంబర్షిప్ కూడా నిన్నటి నాటికి నవంబర్ ఇరవై ఐదు నాటికి దేశంలో సుమారుగా నాలుగు లక్షల ఇరవై వేల మంది పై పైచులకు యాక్టివ్ మెంబర్స్ కూడా ఇప్పటికే నమోదు కావడం జరిగింది ఇదంతా కూడా సైంటిఫిక్గా వాళ్ళ యొక్క మన డిజిటల్ విధానం సరళ యాప్లో లోడ్ చేసి వాళ్ళందరి పేర్లు నమోదు చేసుకొని హండ్రెడ్ రూపీస్ కూడా సెంట్రల్ పార్టీకి ఈ యొక్క యాప్ ద్వారానే చెల్లించి వాళ్ళందరికీ డీటెయిల్స్ కూడా ఇస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క యాక్టివ్ మెంబర్షిప్లో కూడా చేరడం జరిగింది ఇంకా కూడా ఇవాళ మనం ఆలోచించినట్టయితే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి ఒక విధానం చెబుతూ ఉంటుంది ఆరు సంవత్సరాల పాటు ఈ ప్రైమరీ మెంబర్షిప్ కంటిన్యూ అవుతుంది ఇవాళ చేసినటువంటి వాళ్ళు ఆరు సంవత్సరాలు కూడా కంటిన్యూ అవుతుంటుందని అదే రకంగా ఎవరైతే ఆరు సంవత్సరాల పాటు యాక్టివ్ మెంబర్గా ఉంటారో టూ టర్మ్స్ యాక్టివ్ మెంబర్గా ఉంటేనే వాళ్ళు మండల ఎన్నికలకు కానీ జిల్లా ఎన్నికలకు కానీ అందులో అవుతారు ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క పార్టీని సీనియర్స్కి కొత్త బాధ్యత ఇస్తూ అనేక సంవత్సరాలకి పార్టీ పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ యాక్టివ్ మెంబర్షిప్లో చేర్చడం అదే రకంగా మండల జిల్లా ఆ పై బాధ్యతలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరు సంవత్సరాలు కనీసమైనటువంటి సబ్జెక్టులను కలిగి యాక్టివ్ మెంబర్షిప్ ఉంటేనే వాళ్ళు వీటికి అర్హులని చెప్పేసి కేంద్ర నాయకత్వం మనం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది సో ఆ రకంగా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ పూర్తి స్థాయి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది ప్రతి బూత్లో కూడా మా యొక్క ఆలోచన ఇద్దరు యాక్టివ్ మెంబర్షిప్ ఉండాలని ఈ యొక్క లెవెన్ ఎలక్షన్ కమిటీ ఏదైతే ఉందో బూత్ అవన్నీ కూడా ఈ నెలాఖరు లోపల మాకు బూత్ కమిటీ ఎన్నికలు అవుతాయి ఈ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ఎక్కడికక్కడ కూడా వాళ్ళకి తెలియజేయాలి ఇరవై నాలుగు గంటలకు ముందుగా అక్కడ మాకున్నటువంటి శక్తి కేంద్రాలకు ఆధారంగా బయట నుంచి వ్యక్తులు వెళ్తారు వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ ఎన్నికైనటువంటి ఆ యొక్క బూత్ కమిటీ అధ్యక్షుడు ప్లస్ వన్ ప్లస్ లెవెన్ మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలా ఎస్సీ ఎస్టీ ప్రాధాన్యత ఇవ్వాలా సామాజికంగా వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామంలో లేదా పట్టణంలో ఉన్నటువంటి బూత్ల్లో ఏ వర్గాలు అయితే ఉన్నాయో వాళ్ళకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి